సురేష్ గారు, ముందుగా మీకు ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలు గఫూర్ గారికి, మస్తాన్ గారికి, అదేవిధంగా వైసీపీ ప్రతినిధి గారికి, సిటీ న్యూస్ వీక్షకులందరూ కూడా గుడ్ ఈవినింగ్. అయితే ఈ రోజు ఇప్పుడే మీరు ప్లే చేసినటువంటి వీడియో ఇప్పుడు చూశాను. నిన్నటి నుంచి కూడా ఇదే వీడియో బాగా సర్క్యులేట్ అవుతా ఉంది, చూస్తా ఉన్నా. ఈరోజు వైసీపీ వాళ్ళకి ఒక అదేమంటారు, ఒక సైకోయిజం, ఒక ఫ్రస్ట్రేషన్, వాళ్ళకి ఎవరికి చెప్పుకోవాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ దెబ్బతీయటం, పోలీసు వ్యవస్థని టార్గెట్ చేసుకొని పోలీసుల మీద అది భౌతికంగా కానివ్వండి లేకపోతే మాటల పరంగా కానీ దాడి చేసి వాళ్ళ కార్యకర్తల్లో ఒక ధైర్యం నింపుకోవాలనే ఒక దృఢ సంకల్పంతో వాళ్ళు ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి అయితే చాలా క్లియర్ గా కనిపిస్తుందని అయితే చాలా క్లియర్ గా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే నిన్న ఆయన మాట్లాడాల్సినవన్నీ మాట్లాడాడు. ఎవరైతే అసలు ఇతను పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సిన అవసరం లేదు, వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎవరినో ఆయన సుబ్బయ్య అతన్ని తీసుకెళ్లారు. ఆయన అంతకుముందు 2 సార్లు పోయి వచ్చాడంట. పోయినప్పుడు ఎస్ఐ గారు లేరు, సిఐ గారు లేరు, పోయి ఊరికే నమస్తే పెట్టి వచ్చి పడేశాడు. వాళ్ళు ఉన్నప్పుడు పోతారా లేకపోతే లేనప్పుడు పోతారా? ఈ రోజు మచిలీపట్నంలో మెడికల్ కాలేజీకి సంబంధించి ఏదైతే ఎగ్జామ్స్ జరుగుతున్నాయో, మెడికల్ కాలేజీలో ఎగ్జామ్స్ జరుగుతా ఉంటే ఎగ్జామ్స్ జరిగే దగ్గరికి వెళ్ళొద్దు, ఇక్కడ ధర్నాలు చేయొద్దు, కావాలంటే ఇంకొక రోజు కార్యక్రమాన్ని పెట్టుకోమని చెప్పేసి పోలీస్ వ్యవస్థ రిక్వెస్ట్ చేస్తే పోలీసు వ్యవస్థని పట్టించుకోకుండా మీ ఇష్టానుసారంగా ధర్నా చేశారు. ధర్నా చేసిన దాని ప్రకారంగా పోలీసు వాళ్ళు వారి యొక్క చట్టపరంగా వాళ్ళు ఏదైతే చర్యలు తీసుకున్నారో 41A నోటీసులు ఇచ్చారో, 41 నోటీసులు తీసుకున్నా ప్రతి ఒక్కరు ఎవడైనా సరే పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకాలు పెట్టి రావాలి. మేము అలా కాదు, మేము రాము, మేము తోపులం తురుములం, మాదంతా మాదింతా అనుకునే ఎదవలు ఏం చేస్తారు? పోలీస్ వ్యవస్థ మీద తిరగబడతారు. తిరగబడటమే కాకుండా ఈయన బయటకు వచ్చేసి ఏం చేశాడు? లా అండ్ ఆర్డర్ కు సంబంధించినటువంటి ఏదైతే వాళ్ళ యొక్క కార్యక్రమానికి సంబంధించి వాళ్ళు ఏదైతే యాక్షన్ ప్లాన్ ఉందో దానికి విఘాతం కలిగిస్తూ మీరు ఎవరు పోవద్దు, మీరు ఎవరు పోవద్దు, మేము చెప్పేంత వరకు పోవద్దు అని చెప్పడానికి, చట్టానికి సంబంధించిన విషయాన్ని డిసైడ్ చేసి చెప్పడానికి ఇతను అసలు ఎవరు? ఇతను ఒక వైసీపీ కార్యకర్త కంటే ముందు కూడా భారతదేశ పౌరుడు. భారతదేశంలో ఉన్నప్పుడు భారతదేశం యొక్క లా అండ్ ఆర్డర్ గౌరవించాల్సిన బాధ్యత ఇతని మీద ఉందా లేదా? సరే, అతను తప్పు చేశాడు. ఇదే పేర్ని నాని గారు ఒక సిఐ ఎదురుగా కూర్చొని నీ ఇష్టానుసారంగా నీ అంతు చూస్తా, మా వాళ్ళని అరెస్ట్ చేస్తావా, నీకు ఉద్యోగం పీకి పడేస్తా, మేయర్ని బెదిరిస్తావా అని మాట్లాడితే ఆడెవడు మేయర్? అసలు ఎవడున్నాడు ఆ రూమ్ లో మేయరు? నీకేం గౌరవం ఇవ్వాలి? మేయర్ భర్త వచ్చాడు, ఆ రూమ్ లో ఉంది మేయర్ భర్త. మేయర్ భర్తని ఒక సిఐ గౌరవించాలా?
మేయర్ భర్తను ఒక సీఐ గౌరవించాలా చెప్పండి? మేయర్ భర్త వచ్చి ఏది పెడితే అది మాట్లాడితే ఆయనకు రాచ మర్యాదలు చేసి ఆయన కూర్చోబెడతారా? పదే పదే ఒత్తి చెప్తున్నాడు, మేయర్ మాట్లాడుకో, మేయర్ మాట్లాడితే ఎక్కడున్నాడు మేయర్ అక్కడ? మీకు న్యాయ వ్యవస్థ మీద, చట్టాల మీద అవగాహన లేక, ఇష్టానుసారంగా లేక, మీ ఇష్టం వచ్చినట్టు మీరు పబ్లిసిటీ కోసం, మీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఏదో మార్కులు కొట్టేయడం కోసం ఆయన మాట్లాడుతున్నాడు. ఇందాక వైసీపీ ప్రతినిధి, ఈయన మాట్లాడేవాడే పెద్ద, ఈ ప్రస్తుతం వైసీపీ పార్టీలో ఈయనొక్కడే బాగా మాట్లాడుతున్నాడు కాబట్టి ఈయనే టార్గెట్ అంట. ఈయన ఎత్తిపడేసేవాడంటే ఎప్పుడో బియ్యం కేసులో ఎత్తిపడేయచ్చు. కానీ మేము మా గవర్నమెంట్, మా ప్రభుత్వం ఏదైతే ఉందో కక్షపూరితమైనటువంటి చర్యలకు మేము పోము. మాకు తెలుసు, ప్రతి ఒక్కటి తెలుసు కొల్లు రవీంద్ర గారిని ఏ విధంగా ఇబ్బందులు పెట్టారు, ఎన్ని ఇబ్బందులు పెట్టారు, ఆయన్ని ఏ విధంగా జైలు పాలు చేశారు, ఆయన ఏ విధంగా బందరకు రానికుండా మీరు చేశారనే విషయాలు ప్రతి ఒక్కటి కూడా తెలుసు, మాకు తెలుసు, మా నాయకుడు తెలుసు. కానీ మేము ప్రతి ఒక్కటి కూడా చట్టపరంగా వెళ్ళడం కోసమే ఉన్నాం. ఈ రోజు కూడా పేర్ని నాని సగం డబ్బులు కట్టి, బియ్యం కేసు సగం డబ్బులు కట్టి, ఇంకా సగం ఎగ్గొట్టి దొంగలాగా తిరుగుతా ఉన్నాడు. మచిలీపట్నం ప్రజలకి కళ్ళు కప్పుకొని తిరుగుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు ఆయన మాట్లాడుతున్నాడు, ఏది మెడికల్ కాలేజీకి పోయాము, మేము పిలుపునిచ్చాము. ఏం బీకాడండి మెడికల్ కాలేజీకి పోయి? ఆడేమన్నా పోయి కనీసం బీపీ టెస్ట్ అని చేయించుకొని వచ్చాడా? మెడికల్ కాలేజ్ కట్టాము, మేము ఇంచాము, తిరగదీసాము అంటున్నాడు కదా. ఎవరికి ఉపయోగపడింది మీ పర్యటన?
మీరు మెడికల్ జోడికి వెళ్ళకండి.
ఎవరికన్నా ఉపయోగపడిందా? అయితే మేము ఒకటే చెప్తా ఉన్నామండి, ఈ రోజు పేర్ని నాని గారు కానివ్వండి, నేను ఇందాక పేర్ని నాని గారు ఈవినింగ్ 4 గంటల క్రితం అనుకుంటా ఆయన పర్సనల్ గా ఆయన ఇంట్లో నుంచి ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఆ వీడియో చూస్తే నాకు చాలా క్లియర్ గా అర్థమైంది ఏంటంటే పేర్ని నాని అనే వ్యక్తి భయపడ్డాడు. ఏదైతే నిన్న ఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టేసి చట్టానికి ఎవరు అతీతులు కాదు.
సరే, ఆనందపడండి. సరే సార్, ఆనందపడండి. అయితే ఆయన భయపడ్డాడని మీరు అనుకొని మీరు ఆనందపడండి. మనం చోద్యం చూస్తా ఉండండి.
లేదు, మేము ఆనందపడట్లేదండి. మేము ఆనందపడటం ఇంకోటి కాదు. ఇక్కడ మేము ఆనందపడటానికో వాళ్ళు ఆనందపడటానికో ఎవడో ఆనందపడటానికి కాదు. చట్టం ముందు ఎవడైనా అతీతులే. ఒక గౌరవప్రదమైనటువంటి సిఐ సీట్ లో ఉండి ఆయన సార్ సార్ అని చెప్పేసి రెస్పెక్ట్ చేసుకుంటా మాట్లాడుతూ ఉండే అటువంటి వ్యక్తిని వేలు చూపించి మాట్లాడినటువంటి వ్యక్తి భయపడతాడు. అటువంటి వాళ్ళు ఇదవుతారు. నేను ఈ రోజు ఒక పార్టీ ప్రతినిధి కంటే కూడా ఒక సామాన్య ప్రజానికంగానే మాట్లాడుతా ఉన్నా. అది చాలా తప్పు. ఎంత పెద్దటి వాడైనా, ఎంత ఎమ్మెల్యే అయినా, ఈరోజు నేను చూస్తా ఉంటా, ఎమ్మెల్యే అయినా సరే ఒక సిఐ గారికి ఫోన్ చేసి, సార్ సిఐ గారు పలానా వాళ్ళు వస్తారు, పలానా పని చేసి పెట్టని చెప్పేసి ఎంతో మర్యాదగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఈ రోజు నిన్న ఎస్పీ గారు చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టు ఈ రోజు ఆయన మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ లో 100% పేర్ని గారిని అరెస్ట్ చేస్తారు, అతనికి అరెస్ట్ చేస్తారని చెప్పేసి క్లారిటీ ఉంది కాబట్టే అయ్యా నన్ను అరెస్ట్ చేసుకునే నాకు తెలుసు, మీరు నన్ను అరెస్ట్ చేస్తారు, ఇంతకు మించి నేను ఏం చేయలేను, మీరు నన్ను జైల్లో పెడతారు, అంతకుమించి ఏం లేదు, మీరు నిజానిజాలు తెలుసుకో అని చెప్పేసి చెప్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే నేను ఇందాక చాలా క్లియర్ గా చూశాను. వైసీపీ ప్రతినిధులు కానీ వైసీపీలో ఉండే పార్టీలో ఉండే వాళ్ళు కూడా వీళ్ళందరూ కూడా కళ్ళు మూసుకుపోయి జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే అది చేస్తా ఉన్నారు. కొంచెం రాష్ట్రం యొక్క అభివృద్ధి, రాష్ట్ర ప్రజల యొక్క సంక్షేమం మీద కొంచెం రండి. పీపీపీ గురించి కావాలంటే సపరేట్ డిస్కషన్ పెట్టుకుందాం, దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఈ రోజు సందర్భం అది కాదు. మీకు న్యాయ వ్యవస్థ మీద, అదే విధంగా లా అండ్ ఆర్డర్ మీద, అదే విధంగా ప్రజల అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి మీద, ప్రజా సంక్షేమం మీద మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రభుత్వం చేసే ఏవైతే వెల్ఫేర్ స్కీమ్స్ ఇవన్నింటినీ కూడా చెప్పండి. ఏమైనా తప్పులు చేస్తా ఉంటే ఆ తప్పుల్ని ఎత్తి చూపండి. అంతేగాని పబ్లిక్ లోకి వచ్చేసి న్యూసెన్స్ క్రియేట్ చేసి లా అండ్ ఆర్డర్ దెబ్బతీయాలని చూస్తే ఈ ప్రభుత్వం అయితే చూస్తూ ఊరుకోదని తెలియజేస్తా ఉన్నాం.
రాఘవేంద్ర గారు.